Welcome to Vasavi Homes and Properties. ఇప్పుడు మనం సత్యనారాయణపురం దగ్గర ఉన్న ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ చూస్తున్నామండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అపార్ట్మెంట్ అండి ఇది. ఇందులో వచ్చేసి మనకి 3 BHK flat సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ సెట్ బ్యాక్స్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. అంత మన కార్ పార్కింగ్ ఏరియా. చుట్టూ మనకి చూస్తే ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న 1650 SFTలో 3 BHK flat అండి. ఇది వచ్చి మనకి సిట్టింగ్ రూమ్. మొత్తం ఫాల్ సీలింగ్ అంతా చేసిందండి బాగా మంచిగా. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి first bedroom, attach washroom. ఇది వచ్చి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి, అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్ వాష్రూమ్. ఇటు వచ్చి మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి, చాలా బాగుంది. అంతా మనకి డైనింగ్ కానీ హాల్ కానీ యూజ్ చేసుకోవచ్చు. వాష్ ఏరియా అండి ఇది.